ఓం నమశివా అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం రేపటి రోజున ఒక వ్యక్తి వల్ల మీ యొక్క జీవితము అనేది అనేక మలుపులు తిరగబోతుంది అసలు ఆ వ్యక్తి ఎవరు మీ యొక్క జీవితంలో ఏ విధంగా ఉండే రహస్యము అనేది బయటపడబోతుంది అసలు దీనివల్ల ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అదేవిధంగా మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి అంతకన్నా ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి అదేవిధంగా విధంగా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూ చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలా మంది ఉంటారు అటువంటి వారి అందరికీ కూడా శ్రీ సిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి గారు శివరామరాజు గారు మనం ఎక్కడున్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గారిని అయితే సంప్రదించవచ్చండి గారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నైన్ వన్ సెవెన్ టూ డబల్ జీరో వన్ ఎయిట్ వన్ సెవెన్ మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం నిరాశ చెంది ఉంటే మన గారిని ఒక్కసారి ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా సంప్రదించి చూడండి మీ యొక్క ముఖ కౌలికలు ఫోటో చేయి వయసు మీ యొక్క గోత్రం ఆధారంగానే ఫోటోను చూసిన వెంటనే కూడా మీకు వాట్సాప్ కాల్ ద్వారానే గురువుగారు అయితే మిమ్మల్ని సంప్రదించి మీకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని అయితే ఖచ్చితంగా తెలియజరుస్తారు అది మీకు ఏ సమస్య అయినా కావచ్చండి ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం విదేశీ భయాన్ని దానికి ఎక్కడ లేకపోవడం భార్యాభర్తల మధ్య గొడవలు ఆస్తితగాధాలు అప్పుల బాధలు మొదలగా ఎటువంటి గుప్త పల సమస్యలకైనా గురువు గారు చక్కని పరిష్కార మార్గాన్ని చూపగలుగుతారు ఒక్కసారి సంప్రదించి చూడండి ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మకర రాశి అనేది రాశి చక్రంలోని పదవ రాశి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు శ్రావణం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క రాశి వారికి అతిపటి శని భగవాను ఈ రోజు నిజం చెప్పాలి అంటే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు ఎందుకంటే ఒక వ్యక్తి మిమ్మల్ని మీరు చేసేటువంటి పనులను చాలా రోజులుగా రహస్యంగా గమనిస్తూ ఉన్నాడు మరి ఆ యొక్క పనులు ఏమిటి ఆ వ్యక్తి మిమ్మల్ని ఎందుకు గమనిస్తున్నాడు దీని పట్ల మీరు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢమైనటువంటి సంకల్పాన్ని కలిగి ఉంటారండి అనుకున్నది సాధించే వరకు పట్టుబడి విడివనట్టు మనస్తత్వం కలవారై వీరు ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్షతను కార్యక్రమం దక్షతను కలిగి ఉంటారు అలాగే ఏ విషయంలోనైనా సరే అసలు కాంప్రమైజ్ అవరు అనమాట అంటే ఏ పనినైనా కానీ చాలా సునాయాసంగా చాకచక్యంతో పూర్తి చేస్తారు అనమాట అలాగే వీరికి ఏదైనా నచ్చదు అని అనుకుంటే మాత్రం ఎంతటి వారు అంటే దేవుడు వచ్చి చెప్పినా కూడా వారికి మాట వినరు అనమాట అంటే నచ్చనటువంటి పని జోలికి వసలు వీరు వెళ్ళరు అని చెప్పవచ్చు అలాగే ఏ పని అయినా కానీ నచ్చితేనే వీరు చేస్తారు అలాగే మంచి చెడును ఆలోచించిన తర్వాతే ఏ పని అయినా కానీ ఈ యొక్క రాసి వారు మొదలు పెడుతూ ఉంటారు అలాగే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీ యొక్క దిన ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే చాలా కాలంగా ఒక వ్యక్తి మీ పైన ఎంతో అసూయను పెంచుకొని ఉన్నాడు అంటే మిమ్మల్ని చూసి జలస్ గా ఫీల్ అవుతూ ఉన్నాడు అంటే వారి పైన మీ పైన వారి యొక్క దృష్టి అనేది చాలా చెడ్డగా ఉంటుంది ఈ యొక్క చెడు దృష్టి అనేది దీని మూలంగా మీకు ఎన్నటువంటి సమస్యలు దీని మూలంగా అనేక రకాలైనటువంటి సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుందండి ఆ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా గమనిస్తూ ఉన్నారు మీరు ఏ విధమైనటువంటి చిన్న తప్పు చేస్తారు లేదంటే ఏదైనా చిన్న పొరపాటు చేసినా కూడా ఆ యొక్క పొరపాటును అంతా కూడా హైలైట్ చేసి మిమ్మల్ని నలుగురిలోనూ కూడా మిమ్మల్ని అవమానపరచాలి అనే విధంగా వారు ఆలోచిస్తూ ఒక కంట కనపెడుతూ మిమ్మల్ని అయితే ఈ విధంగా వారు గమనిస్తూ ఉన్నారండి కాబట్టి ఇటువంటి విషయంలో మీరు కంట కనిపెట్టి జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు కూడా కనబడకపోలేదు మీరు వ్యాపారం చేసేటువంటి ప్రదేశాల్లో కానీ లేదంటే మీ ఎరుగు పొరుగు బంధువర్గాల్లో కానీ లేదంటే మీ యొక్క చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తుల్లో కానీ మీ చుట్టూ ఉన్నటువంటి వారిలోని ఇటువంటి వ్యక్తులు అయితే ఉన్నారండి కాబట్టి మిమ్మల్ని రహస్య గమనిస్తూ మీరు చేసేటువంటి పనులు కూడా చూస్తూ మిమ్మల్ని రహస్యంగా గమనిస్తూ ఉంటున్నారు ఎటువంటి చిన్న అవకాశం అనేది వారికి దొరికినా కూడా మిమ్మల్ని అవహేళన చేసి నలుగురిలో కూడా దాన్ని హైలైట్ చేసి చూపించాలి అని అనుకుంటున్నారు కాబట్టి ఇటువంటి అంశంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది ఇక వ్యాపారస్తులు గనుక రేపటి రోజున మనం గమనించినట్లయితే సానుకూలమైనటువంటి ప్రతిభా అంశాలే కనిపిస్తున్నప్పటికీ కూడా మీరు రేపటి రోజున మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు ఇక భాగస్వామ్య వ్యాపారాలు చేస్తే టువంటి వారికి అయితే మీ యొక్క భాగస్వామ్య వ్యాపార విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు కొలికి వచ్చేటువంటి అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి కాబట్టి ఈ అంశంలో మీకు అయితే తగినటువంటి జాగ్రత్త అయితే ఖచ్చితంగా అవసరమండి ఇక ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి అయితే మీ ముందుకు ఒక మంచి అవకాశం అయితే రేపటి రోజున రాబోతుందండి కానీ ఆ యొక్క అవకాశం అనేది అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు కాబట్టి మీరు రేపటి రోజున ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా కానీ ఏకపక్ష నిర్ణయము అనేది కాకుండా అనుభవజ్ఞుల యొక్క సలహాలను అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది ఇది మీకు అతి అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా అందిస్తుంది ఇక రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉద్యోగస్తులకు గమనించినట్లయితే కొన్ని ప్రతికూలమైనటువంటి అంశాలను అయితే ఎదుర్కోవాల్సి ఉంటుందండి పెండింగ్ లో ఉన్నటువంటి పనులు అన్నిటినీ కూడా సక్రమంగా పూర్తి చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మీరు అయితే ఒక చిన్న పొరపాటును అయితే ఇక్కడ చేయనున్నారు మీ యొక్క పై అధికారులతో దీని కారణంగా చిన్న మాట పడేటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయండి కాబట్టి ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కొన్ని అనుకూలతలు కొన్ని ప్రతికూలతలు అయితే ఈ విధంగా కనబడుతూ ఉన్నాయి ఇక అదే విధంగా మీరు అయితే చాలా కాలంగా ఏదైనా ఒక సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ యొక్క సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని కూడా ఈ రోజు మీకు లభించబోతుంది అని చెప్పుకోవాలి కాబట్టి ఇక మీ యొక్క ప్రతికూలత అంశాలను మీకు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి కాబట్టి ఖచ్చితంగా శివనామ స్మరణ అయితే మీకు ఎంతో ముఖ్యము అని చెప్పాలి ఇక అదే విధంగా హనుమాన్ చాలీసా పఠించండి చాలీసా పఠించండి మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు అనే చెప్పాలి ఇక అదేవిధంగా మీ యొక్క ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి ఆ యొక్క గోమాతను దానం చేయడం వల్ల మీకు అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు అలాగే గోమాతను సేవించడం ద్వారా కూడా సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు ఇక అదేవిధంగా చెప్పుకోవాలి అంటే మీకు రేపటి రోజున మీరు చాలా కాలంగా వినాలి అనుకుంటే వార్తను మీకు ఒక ఆశ్చర్యానికి గురి చేస్తుంది అనే చెప్పుకోవచ్చండి కాబట్టి ఆ యొక్క వార్త అనేది మిమ్మల్ని చాలా కాలంగా మీ యొక్క జీవితంలో ఉండేటువంటి కొన్ని మార్పులకు అంటే కీలకమైనటువంటి మార్పులకు గురి చేసిన అంశంగా కనబరుస్తుంది ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున కొంతమంది మాటల వల్ల మీరు డిసప్పాయింట్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయండి కాబట్టి అట్టి సమయంలో మీరు ఏంటంటే మిమ్మల్ని మీకుగా డిసప్పాయింట్ అవ్వకుండా మీ మనసును మీ యొక్క మాట విధానాన్ని మీకు మీరుగా కంట్రోల్ చేసుకునేటువంటి పరిస్థితి అయితే మీకు మీరుగా కనబరుచుకోవాలి కొంతమంది ఏంటంటే అండి పని కట్టుకొని వారి యొక్క మీ యొక్క మాట తీరును బట్టి వారి యొక్క ప్రవర్తన బట్టి మీ మీద ఇంకా హెచ్చరిక చేయాలి మిమ్మల్ని ఇంకా ప్రలోపన చేయాలి అనే విధంగా వారి యొక్క ఎదురుచూపులు అనేవి ఉన్నాయండి కాబట్టి కొంతమంది శత్రువులు అయితే మీకు అధికంగా ఉన్నారు అని చెప్పుకోవాలి మీ యొక్క వ్యాపార రంగంలో కావచ్చు లేదంటే ఉద్యోగపరంగా కావచ్చు లేదంటే మీ కుటుంబ సభ్యుల్లోనే మీరు గిట్టనటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు కదండి ఈ విధంగా ఎవరైనా కావచ్చు మిమ్మల్ని అయితే అన్ని విధాలుగా మిమ్మల్ని దెబ్బ విధంగా చేయబోతున్నారండి అటువంటి వారిని ఒక కంట కనిపెట్టి ఉండనండి ఎందుకంటే మీ యొక్క ఆలోచన శక్తి అనేది అధికంగానే ఉంటుంది ఎవరు ఎటువంటి వారు ఎవరు ఏ విధంగా మనతో మన యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది వారు ఏమి ఆశించి మన వద్దకు వచ్చారు ఇటువంటి వాటిలో మీరు చాలా అప్రమత్తంగా ఉంటారు అండి అయినా ఎంత అప్రమత్తంగా ఉన్నప్పటికీ కూడా చాలా వరకు కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల కొంతమంది ఏమిటంటే వారి యొక్క పనిని వారు చేసుకుంటూ పోతారు ఏంటంటే మనతో చక్కగా పైకి బాగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు కానీ వారు పనులు వారు అయితే సక్రమంగా చక్కగా సైలెంట్ గా కొనసాగిస్తూ ఉంటారన్నమాట కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు అయితే కొంతమేర అప్రమత్తంగా ఉండండి ఇటువంటి విషయాల్లో కూడా ఎవరితోనూ కూడా గుడ్డిగా నమ్మి చర్చించకండి వారు ఏదైనా పని మరి మిమ్మల్ని ఏదైనా ఒక మాట అన్నప్పుడు మీరు దాన్ని కొంచెం తమ ఇటువంటి నిర్ణయాన్ని కూడా ఒక్కసారిగా తీసుకోకండి వారి యొక్క ప్రవర్తన వల్ల ఒక్కసారిగా మీ యొక్క కోపం కూడా అధికం అవ్వచ్చండి వారిని అనరాని మాటలు అనడం కానీ లేదంటే వారితో ఏదైనా ఒక వాగ్వాదానికి దిగడం కానీ ఈ విధంగా జరిగేటువంటి అంశాలు అయితే లేకపోలేదు కాబట్టి ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అండి అలాగే మీ యొక్క స్నేహితులకు సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ కూడా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు ఆ యొక్క శుభవార్త అనేది మీ యొక్క జీవితంలో చాలా ఆనందకరమైనటువంటి శుభవార్తగా కనబరుస్తుంది ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మీరు నూతన వ్యక్తులను అంశాలు కూడా కనబడుతూ ఉన్నాయి ఆ యొక్క వ్యక్తులు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి పాత్రను పోషించబోతున్నారు అని చెప్పుకోవాలి వారు మీ యొక్క ఫ్రెండ్స్ గా మారవచ్చు లేదంటే మీ బంధువులుగా మారవచ్చు లేదంటే వారితో మీకు విడదీర ఒక బంధం అయితే ఏర్పడబోతుంది ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక నూతన వ్యక్తితో ఒక ఊహించినటువంటి పరిస్థితులు అయితే చోటు చేసుకోబోతున్నాయండి ఇక ఈ విధంగా ఈ యొక్క రాశి వ్యక్తుల్లో ఉన్నటువంటి రాజకీయ రంగంలో స్థిరపడినటువంటి వ్యక్తులకు చాలా సానుకూలమైన ప్రతిభ అంశాలే కనబరుస్తున్నాయి సమాజంలో మీరు చేస్తుండే ఒక పని మీకు మంచి పేరు ప్రఖ్యాతలను వచ్చి ఇది మీ యొక్క జీవితంలో మీకు మంచి గుర్తింపును కూడా తీసుకురానుంది ఇక మీ యొక్క కెరియర్ కి సంబంధించి ఎదురు చూసినటువంటి అవకాశాల కోసం ఎదురు చూసినటువంటి వ్యక్తులకు అయితే మీ ముందుకు ఒక మంచి అవకాశం అయితే రాబోతుందండి ఇక విదేశాల్లో ఉండి స్వదేశానికి రావాలి అనుకునేటువంటి వ్యక్తుల కోసం మీకు కూడా ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది ఇక ఎవరైతే కుటుంబ సభ్యులకు దూరంగా ఉండి వారిని చాలా కాలంగా కలవాలి అని ఎదురు చూసేటువంటి వ్యక్తులకు కూడా ఆ యొక్క అవకాశం కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది విడిపోయినటువంటి బంధాలు అన్ని కూడా తిరిగి మళ్ళీ వికసించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఎవరైతే భార్య దూరంగా ఉన్నారో ఇటువంటి వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి మలుపు కూడా తీరబోతున్నారు అని చెప్పుకోవాలి ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ యొక్క వ్యక్తులు కొంత వ్యక్తుల వల్ల కొన్ని మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి మలుపు అనేది తిరగబోతుంది అని చెప్పుకోవాలి ఇక అదే విధంగా చూసినట్లయితే బయట ఆహార పదార్థాల విషయంలో కూడా తగినటువంటి జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది అలాగే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే మీ యొక్క సంతాన విషయంలో చిన్నపిల్లల విషయంలో కూడా తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా అవసరం అండి సో చూసారు కదండి ఈ యొక్క మగర రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ వీడియో మీకు నచ్చితే చిన్న సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ వాచింగ్